నమస్తే friends, welcome to my channel. Friends, ఈరోజు తమలపాకులతో దీపం ఏ విధంగా వెలిగించాలో చూపిస్తున్నాను. దీంతో మనకి ఎన్ని ఉపయోగాలు ఉన్నాయి తమలపాకు దీపం వల్ల అనేది చెప్తానండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే మీకు వీడియో నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోవద్దు. మనం ఇక్కడ తమలపాకు దీపము ఎక్కడైతే వెలిగించాలనుకుంటున్నామో అక్కడ ముగ్గు అయితే వేసుకోవాలి. అంటే తులసి కోట ముందర కానీ, లేదు అంటే మనం దేవుడి పూజ ఎక్కడైతే చేస్తామో పూజ గది ముందర కానీ, లేదు అంటే ఎక్కడైనా సెల్ఫ్లో కానీ దీపారాధన చేస్తూ ఉంటే అక్కడ దాని ముందర కానీ ఇలా ముగ్గు అయితే వేసుకొని ఇత్తడి ప్లేట్ కానీ రాగి ప్లేట్ కానీ తీసుకొని ఇలా అయితే పెట్టుకోవాలండి. స్వస్తికి వేసుకొని దాంట్లో కుంకుమ పెట్టుకొని ముగ్గు మధ్యలో అయితే ఈ ప్లేట్ని పెట్టుకోవాలి. ఇప్పుడు ఇక్కడ తమలపాకులు అయితే తీసుకుంటున్నాను. తమలపాకులు అనేది తొడిమి అయితే తీసేస్తున్నా అండి. ఇక్కడ నేను అంటే మనం తమలపాకులు 6 కానీ 9 కానీ 11 కానీ తీసుకోవచ్చు. ఇక్కడ నేను తమలపాకులు తీసుకొని వాటి తొడిమలు అయితే తీసేస్తున్నాను. తమలపాకుకు ఎక్కడ రంధ్రాలు అయితే ఉండొద్దు. తమలపాకు ఫ్రెష్గా ఉండాలి, ఎక్కడ రంధ్రాలు లేకుండా ఉండాలి. తొడిమలు అట్లాంటివి విరిగి ఉండకూడదు. అంటే కొన్ని కాడలు అనేవి ఆలాడుతుంటే అట్లా ఉండకూడదు. ఈ తమలపాకు తొడిమలన్నీ నేనైతే ఆకులతో తీసేస్తున్నాను. తమలపాకులో ముగ్గురు దేవతలు కొలువై ఉంటారని ఇక్కడైతే మనకి పండితులు అయితే చెప్తున్నారండి. అందుకే తమలపాకును చాలా అన్ని శుభకార్యాలకు మనం వాడుతూ ఉంటాము. ఈ తమలపాకు దీపం వలన మనకి ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. ఒక్కసారి మనము ఇలా తమలపాకు దీపం వెలిగిస్తే మనకెంతో మనశ్శాంతిగా అనిపిస్తుంది. తమలపాకు దీపం వెలిగడం వలన మనం కోరిన కోరికలు నెరవేరుతాయని, అట్లాగే మనకు అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయని, అప్పులు పోతాయని మనకి ఆధ్యాత్మిక పండితులైతే చెప్తున్నారు. అందుకని ఇక్కడ నేను తమలపాకులు తీసుకొని మధ్యలో గంధం కుంకుమ అయితే పెడుతున్నాను. అయితే ఒక్క తమలపాకులో ముగ్గురు దేవతలు కొలువై ఉంటారు. పార్వతీదేవి, లక్ష్మి, సరస్వతీదేవి. పార్వతీదేవి, లక్ష్మీదేవి, సరస్వతీదేవి ఈ ముగ్గురు అమ్మలు తమలపాకులో కొలువై ఉంటారు. కాబట్టి మనకి ఈ దీపం వెలిగించడం వలన మనకు అన్నీ మంచిగా జరుగుతాయి, అంత శుభం జరుగుతుందని మరి ఆధ్యాత్మిక పండితులు అయితే చెప్తున్నారు. మనం వెలిగించడంలో మరి పెద్దగా ఇందులో ఖర్చు పెట్టాల్సింది కూడా ఏం లేదు కదండి. అయితే ఇది ఎప్పుడైనా వెలిగించుకోవచ్చండి. శుక్రవారం కానీ మంగళవారం కానీ వెలిగించుకోవచ్చు. ఇంకొకటి దీనికి ఇప్పుడు అప్పుడు అని వెలిగించుకోవాల్సిందని ఏమీ లేదండి. మనకి తోచిన రోజు కూడా వెలిగించుకోవచ్చు. ఇంకా చాలామంది ఇళ్ళల్లో శుక్రవారము, మంగళవారము, అలాగే థర్స్డే రోజు ఇట్లా మనం పూజలు అనేవి చేస్తూ ఉంటారు. అట్లా మీరు చేసుకున్నప్పుడు ఈ దీపం వెలిగించుకోండి. ఇంకా రోజు దీపం వెలిగించుకునే వాళ్ళైతే ఏ రోజు మీకు నచ్చిన రోజు కూడా ఇది చేసుకోవచ్చు. కానీ ముఖ్యంగా ఏం చెప్తున్నారంటే మంగళవారం కానీ శుక్రవారం కానీ సంధ్యా సమయంలో వెలిగిస్తే మంచి ఫలితాలు కలుగుతాయని చెప్తున్నారు. ఆ సమయంలో వీలైతే మనకి ఆ సమయంలో చేసుకోవచ్చు, లేదంటే మనకు వీలైన సమయంలో చేసుకోవచ్చు. ఇక్కడైతే నేను 9 తమలపాకులు అయితే తీసుకుంటున్నాను. అన్నిటికీ గంధం బొట్టు పెట్టుకున్నాను. ఇంకొకటి ఇక్కడ మధ్యలో అయితే పెట్టుకుంటున్నాను.
ఇక మనకు దీపం వెలిగించడానికి మట్టి ప్రమిద కానీ లేదంటే మనం ఇత్తడి వాటిలో వెలిగిస్తుంటాం కానీ అది కానీ తీసుకోవచ్చు. ఇక్కడ దీపారాధన చేయడానికైతే ఇంకా కుంకుమ గంధం బొట్లు అయితే దీపానికి పెట్టుకుంటున్నాను. ఇంకా దీపారాధనకు వాడిన నువ్వుల నూనె కానీ లేదు అంటే ఆవు నెయ్యితో కానీ వెలిగించుకోవాలి. ఈ తమలపాకు తొడిమలైతే ఏవైతే తీసుకున్నావో అవన్నీ కూడా నేను ఇక ఇక్కడ చూసినారా ఆయిల్లో వేసేసిన. అంటే మనం తొడిమలు చుంచుకున్నాం కదండి తమలపాకువి, అవన్నీ ఏ నూనెలో అంటే ప్రమిదలో వేసుకోవాలి. ఇంకా ఏకవత్తి అయితే వెలిగించొద్దు, రెండు వత్తులు తీసుకొని మామూలుగా మనం దీపం ఎట్లా వెలిగించుకుంటామో అట్లే అండి. ఇక ఇప్పుడైతే మనం దీపాన్ని వెలిగించుకుంటాము. వెలిగించుకోవడానికి ముందు పువ్వులు అయితే పెట్టుకోవాలి మనం చుట్టూ. అంటే మనకి తోసిన అన్ని ఏ విధంగా మనకు కావాలనుకుంటే ఆ విధంగా పువ్వులు అయితే పెట్టుకోవాలి. మనం దీపారాధన చేస్తున్నాం కాబట్టి పువ్వులు అనేది ముఖ్యం కాబట్టి పువ్వులు అయితే పెట్టుకోవాలి. ఇంకా ఈ దీపాన్ని వెలిగించేటప్పుడు అగ్గిపుల్లతో అసలు అయితే ముట్టించొద్దు. మనం ఎప్పుడైనా కూడా ఇంట్లో కూడా దేవునికి దీపం ముట్టించినప్పుడు అగ్గిపుల్లతో వెలిగించాం కదా, అట్లాగే దీన్ని కూడా ఇక్కడ మనము ఈ దీపారాధన చేసేటప్పుడు అగ్గిపుల్లతో వెలిగించొద్దు. మనకి నచ్చిన పువ్వులు ఏవి ఉంటే ఇంట్లో అవి పెట్టుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ దీపం వెలిగించడం వల్ల మనకంత శుభమే జరుగుతుందంట. ఫ్రెండ్స్, వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. అట్లాగే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేనైతే దీపాన్ని తులసికోట ముందర వెలిగించుకున్నాను.